పశ్చిమగోదావరి జిల్లా పంచాయితీ పారిశుద్ధ కార్మికులకు కన్నీరు మిగిలింది. తమకు రావాల్సిన డబ్బులు మరియు ఒక సంవత్సరపు పెన్షన్లు పంచాయతీలలో స్వీపర్గా చేసి రిటైర్మెంట్ అయిన వారికి 3 నెలల పెన్షన్లు, కాంట్రాక్ట్ పనిచేస్తున్న వారికి లేటుగా జీతాలు ఇవ్వడం మరియు సంవత్సరానికి ఒకసారి వీళ్ల దగ్గర నుండి 1100 రూపాయలు వసూలు చేయడం, గవర్నమెంట్ స్వీపర్లుగా ఉద్యోగస్తులైనటువంటి వారికి రావాల్సిన జీవోలు మరియు పెండింగ్ డబ్బులు ఇవ్వకపోవడం రెల్లి కులస్తుల మీద ఇంకా చిన్న చూపు చూస్తున్నట్లే కనిపిస్తుంది. తప్పుడు లెక్కలు వేసి వారి కష్టాలను దోచుకుంటున్న పంచాయతీ ఆఫీసర్లు పారిశుద్ధ కార్మికుల కష్టాన్ని గుర్తించకుండా తక్కువ కులస్తులకి ఇంత జీతాలు ఏంటి అని ఒక చిన్న చూపు వారిలో కనిపిస్తూ ఉంది. పెన్షన్లు రాక కొంతమంది వృద్ధులు ఇంటింటికి వెళ్లి అడుక్కొని తినే పరిస్థితి ఏర్పడింది. ఇదేంటమని అడిగితే వారిపై లేనిపోని మాటలు అని వారిని డ్యూటీలకు రాకుండా చేయడం, నోటీసులు ఇవ్వకుండా రిటైర్మెంట్ అయిపోయిందని ఆఫ్ చేయడం, వారికి తెలియకుండా వేలిముద్ర వేయించుకొని తప్పుడు లెక్కలు వేసి వారికి రావాల్సిన ధనాన్ని దోచుకోవడం, కొన్ని పంచాయతీ ఆఫీసుల్లో అయితే ఉద్యోగం లేని బయట వారు పారిశుద్ధ కార్మికులపై పెత్తనం చలాయించడం, మరీ కొన్ని పంచాయతీలలో లంచాలకు మునిగిపోతున్న ఆఫీసర్లు ఇలాంటి వారిని గుర్తించి దయచేసి ఆలోచించమని రెల్లి కులస్తులకు న్యాయం చేయమని ప్రభుత్వానికి తమ ఆవేదనను తెలియపరుస్తున్నారు.
ప్రతి నెల 1వ తారీఖున జీతాలు అందజేస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు. కానీ వీళ్ళ ప్రభుత్వం ప్రజలకు సర్వీస్ చేసి ఎంతో ఎంతో గర్వంగా పనిచేసి 60 సంవత్సరాలు తన కష్టాన్ని గుర్తించి తన కష్టంతో పనిచేసి రిటైర్మెంట్ అయిపోయినా కూడా పింఛని ఇవ్వకపోవడం అనేది మన ప్రభుత్వం సిగ్గుచేటు. అందుకనే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ మనం ఏంటంటే వీరికి సంవత్సరం నుంచి అయితే 101 వాళ్ళకి సంవత్సరం నుంచి అయితే పింఛన్ అయితే రాలేదు. వారికి కూడా ముందు గ్రాండ్ ఎలా ఉన్నా సరే పింఛన్లు ఇప్పించాలని, అలాగే ఈ 2 నెలల నుంచి 3 నెలల నుంచి రావాల్సిన చేపలు రిటైర్మెంట్ అయిపోయిన రేట్ చేపలకి పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈ ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాం.
ఇరగవరం మండలం యాలంగిలో మరి గతంలో పంచాయతీలో చేసిన స్వీపర్స్ ఉన్నారు. వారు రిటైర్మెంట్ అయిపోయి మరి పింఛని వస్తుండగా 2 నెలల నుంచి పింఛని రావడం లేదు. మరి ఎంతో బాధతో వారు వ్యక్తం చేస్తున్నారు. మరి ఆమెకి ఉన్న పరిస్థితులను బట్టి అనారోగ్యంతో బాధపడుతుంది. ఇంతవరకు 2 నెలలు బట్టి పింఛని లేక చాలా ఇబ్బంది పడుతుంది. మరి హాస్పిటల్లో కూడా చూపించుకోవడానికి డబ్బులు కూడా ఉండలేదు. మరి మరి మీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మీరంటే మాకు ఎంతో గౌరవము. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు అన్న, పవన్ కళ్యాణ్ గారు అన్న మాకు ఎంతో గౌరవము. మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మరి పింఛని రాని వారికి మీరు మా ఎడల దయచేసి పింఛను వచ్చేలాగా చేయమని మేము కోరుతున్నాము.
మాకు గవర్నమెంట్ ఎంప్లాయీ అండి. మాకు ఇది ఏంటండి, మమ్మల్ని జీతాలు ఇస్తలేదండి, పెన్షన్ కానీ ఇస్తలేదండి. 01 అయ్యిందండి. మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారండి బాబు. అడుక్కుంటున్నామండి, మా బతుకు తెరువు బాగోలేదండి.
మీకు పెన్షన్ రాకపోవడం ఏంటండి? ఎందువల్ల రావట్లేదు?
వాళ్ళు ఆఫ్ చేశారండి. ఆఫీసర్ కానీ లెక్క చేస్తలేదు, ప్రెసిడెంట్ కానీ లెక్క చేస్తలేదు. మనీ చెప్పుకున్నాను సరే చూద్దాం చూద్దాం అంటున్నారండి. మాకు ఈ పెన్షన్ లేకండి, మందులు లేక కొంతమంది సరిపోయారండి. సరిపోతే వాటి మట్టి పరిస్థితి కానీ డబ్బులు ఇవ్వలేదండి.
సరే అండి, అయితే.
అయ్యా, నా పేరు వెంకట్రావు అండి. 01 చేసిన కాడ నుంచి పెన్షన్ ఆగిపోయిందండి. సంవత్సరం బట్టి నుంచి చాలా చాలా బాధపడుతున్నాను అండి. అడుక్కున్నాను సరే బియ్యం ఎత్తలేదండి. నేను అడుక్కుంటున్నాను, ఇదిగోండి బియ్యం ఇక్కడ చూడండి కావాల్సింటే.
హాస్పిటల్కి వెళ్తే కూడా డబ్బులు ఉంటాయి.
హాస్పిటల్కి వెళ్తాకి కానీ డబ్బులు లేదండి.
చాలా బాధపడుతున్నామండి.
అయ్యా, నేను బంగారు నరసమ్మనండి. నాకు పెన్షన్ రావట్లేదు అయ్యా. అడుక్కుంటున్నాను తండ్రి ఇంటింటికి వెళ్ళి. మాకు చూడండి బాబు.